ఏపీలో ఎన్నికల సమరానికి ముహూర్తం ఖరారైందని, ఏపీలో ఒకే విడతలో అన్ని స్థానాలకు ఎన్నికలు జరగనున్నాయని, షెడ్యూల్ ప్రకటనతో వెంటనే కోడ్ అమల్లోకి రానుందని, ఇప్పటికే రాజకీయ పార్టీలు ఎన్నికల కోసం వ్యూహాలతో సిద్ధమవుతున్నాయని, ఇప్పుడు షెడ్యూల్ ప్రకటనతో ఏపీలో అసెంబ్లీ సమరం మొదలైందని, పోలింగ్ కౌంటింగ్ తేదీలను ఎన్నికల సంఘం వెల్లడించిందని, ఏపీలో 25 ఎంపీ 175 అసెంబ్లీ స్థానాలకు పోలింగ్ తేదీలు ఖరారయ్యాయని తెలిపారు. ఎన్నికల సంఘం ప్రకటించిన షెడ్యూల్ మేరకు ఈ నెల 16న ఎన్నికల నోటిఫికేషన్ జారీ కానుంది. 18వ తేదీ నుంచి నామినేషన్లు స్వీకరిస్తారని, ఏప్రిల్ 25వ తేదీ వరకు నామినేషన్లు స్వీకరిస్తారని, ఏప్రిల్ 29వ తేదీ వరకు నామినేషన్ల ఉపసంహరణకు గడువు నిర్ణయించారని తెలిసింది. మే 13న పోలింగ్ జరగనుందని, 4వ తేదీన కౌంటింగ్ నిర్వహించనున్నట్లుగా ఎన్నికల సంఘం ప్రకటించినట్లుగా సూళ్లూరుపేట రిటర్నింగ్ అధికారి, రెవెన్యూ డివిజనల్ అధికారి వెల్లడించారు. ఈ క్రమంలో ఎన్నికలు సజావుగా జరపడానికి పోలీసులు మరియు మీడియా సిబ్బంది సహకరించాలని ఆయన ప్రెస్ కాన్ఫరెన్స్ లో తెలియజేశారు.
As per the instructions schedule ECI వారు విడుదల చేసిన షెడ్యూల్ ప్రకారము మనకి 16వ తేదీన ఈసీఐ షెడ్యూల్ని విడుదల చేయడం జరిగింది. ఆ షెడ్యూల్లో ఈరోజు 18 ఏప్రిల్ 24వ తేదీన ఈ సూళ్ళూరుపేట కాన్స్టిట్యున్సీకి ఎవరైతే పోటీ చేస్తున్నటువంటి వివిధ రాజకీయ పార్టీల అభ్యర్థుల నుంచి నామినేషన్ తీసుకోవడానికి ఫారం 1లో నోటీస్ ఆఫ్ ఎలక్షన్ ఈరోజు విడుదల చేయడం జరుగుతుందండి. అలాగే last date of making nominations 25 April 24, scrutiny 26 April 2024లో జరుగుతుంది. Last date for withdrawal of candidature 29/4/24 జరుగుతుంది. అలాగే డేట్ ఆఫ్ పోల్ 13 మే 24 జరుగుతుంది. Date of counting 4 June 2024. So ఈ ఎన్నికల ప్రక్రియ 6 జూన్ 24కి కంప్లీట్ చేయబడుతుందని యాజ్ ఆర్ఓ సూళ్ళూరుపేట నేను మీకు తెలియజేసుకుంటున్నాను. సో ఫర్ నామినేషన్స్ మేము అన్ని విధి విధానాల ప్రకారము అన్ని ఏర్పాట్లు చేయటం జరిగింది. అదేవిధంగా ఫ్రీ అండ్ ఫెయిర్ పోల్ సాఫీగా జరిగేందుకు మీ ప్రెస్ పీపుల్ అందరూ కూడా మాకు సహకరిస్తారని మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.